నా పేరు సత్యనారాయణ, నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అరాచకం, అహంకారం, అవినీతికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. అదేవిధంగా పాలక పార్టీని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా దారుణంగా ఓడించినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకి ఇంకా కూడా వాళ్ళ అరాచకం, అహంకారంలో ఎలాంటి మార్పు రాలేదు. పొదిలి పొదిలి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా మహిళలపై దాడులు చేయడం చాలా నీచమైన పని. వాళ్ళు ఏం చేశారు? నిరసన వ్యక్తం చేశారు. మీరు మాట్లాడిన మీ డిబేట్లో, మీ సాక్షి టీవీలో డిబేట్లో నీచమైన భాష మాట్లాడినందుకు, అమరావతి మహిళల మీద దారుణమైన పదాలు వాడినందుకు వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. దాని మీద మీ కార్యకర్తలు, మీ నాయకులు రాళ్ళు చెప్పులు విసిరి దారుణమైన దాడులకు పాల్పడడం మీ అహంకారానికి నిదర్శనం. అదేవిధంగా మీరు కూటమి ప్రభుత్వం గెలిచినప్పటికి కూడా ఇప్పటికి కూడా మీలో ఎలాంటి అహంకారం తగ్గలేదు, ఎలాంటి అరాచకాలు తగ్గలేదు. పన్నెండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు దారుణంగా ఓడిపోయిన తర్వాత కూడా పన్నెండు మందిని హత్య జరిగినాయి, హత్యలు జరిగినాయి అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత దారుణంగా ఉన్నారో ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మార్పు రావాలి. మార్పు రాకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా సహనం ఉంటుంది. ఆ సహనం కోల్పోయినప్పుడు వేరే విధంగా ఉంటుంది. ఇప్పటికైనా మార్పు కోరుకుంటే మంచిది. అలాగే ఒక మీకు ఒక గొప్ప స్వాతంత్రం వచ్చిన తర్వాత యాభై రెండు ఎన్నికల తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీకి తెలుగు జాతి ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో ఒక గొప్ప అవకాశం ఇచ్చారు, అధికారాన్ని ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ముప్పై సంవత్సరాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఒక బలమైన రాజకీయ పార్టీగా రెండు వేల పన్నెండులో ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో ఒక బలమైన ప్రతిపక్షంగా ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఊహించని విధంగా ఒక గొప్ప విజయాన్ని ఇచ్చి పరిపాలించమని మీకు అధికారం ఇస్తే మీరు అవినీతి, అరాచకం, అహంకారం, దాడులు, అదేవిధంగా మీరు గెలవంగానే ప్రజావేదికను కూల్చారు, అమరావతిని చిల్ల చెట్లు, అమరావతిలో చిల్ల చెట్లు పెంచారు, దారుణమైన పనులు చేశారు. ఇసుక ఇసుక ఆపేసి రైతులు కార్మికుల పట్టుకొట్టారు. అదేవిధంగా రైతులకు ఇవ్వాల్సిన సబ్సిడీలన్నీ ఎగ్గొట్టారు. ఈ విధమైన దారుణమైన పరిపాలన చేసి ఇలా మళ్ళీ ప్రతిపక్షాలు ఓడిపోతే, మళ్ళీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడిపోతే ఈవీఎంలో ఏదో చేశారు, ఏదేదో సొల్లు కబుర్లు చెప్తారు. ఇవన్నీ కాదు, మీరు మీకు పరిపాలన చేతకాలేదు. ఇలాంటి అరాచకాలు ఇంకా కొనసాగితే టీడీపీ కార్యకర్తలు కూడా రివర్స్ అవుతారు, అప్పుడు వేరే విధంగా ఉంటుంది. మీరు టీడీపీ నాయకులు కార్యకర్తలు సహనంగా ఉన్నారని మీ ఇష్టం వచ్చినట్టుగా ఇప్పుడు కూడా దాడులు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు.